మిథున గుడికి వెళ్ళి తిరిగి ఆటోలో ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అదే దారిలో నడి రోడ్డు మీద ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని దేవా కొడుతూ ఉండడం చూస్తుంది. ఇక తనకి గుడిలో కనిపించిన పెద్దావిడ, నీ భర్త రౌడీయిజాన్ని వదలలేడు, కర్మ ఫలితాన్ని అనుభవించాల్సిందే అని చెప్పింది కూడా గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక దేవా చేసిన పనికి చాలా కోపంగా ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక తనని చూసిన సూర్యకాంతం మిథునని ఏడిపించాలని తన పక్కనే ఉన్న శ్రీరంగంతో, కొంతమంది ఫారిన్ వెళ్ళి చదువుకుని వస్తారు, వాళ్ళకి కాస్త కూడా తెలివి ఉండదు, రౌడీగా ఉన్న దేవా ఈవిడ గారిని భర్తగా అంగీకరిస్తాడా ఏంటి అని తనతో వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మిథున చాలా సీరియస్గా ఉండడం చూసి భయపడిన శ్రీరంగం, నువ్వు నోరు మూసుకుని ఉండు కాంతం, తనను చూస్తుంటే నిన్ను కొట్టేలాగా ఉంది అని మెల్లగా తనతో అంటూ ఉంటాడు. ఇక అసలే దేవా చేసిన పనికి కోపంగా ఉన్న మిథున సూర్యకాంతం మాటలకి ఒక్కసారిగా ఫైర్ అయిపోయి తన పక్కనే టేబుల్ మీద ఉన్న బొమ్మని విసిరి నేలకేసి కొడుతుంది. ఇక అది సూర్యకాంతం తగలకుండా వెళ్ళి మెట్ల మీద పడిపోతుంది. ఇక మిథున కోపానికి సూర్యకాంతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి వాళ్ళింటికి పోలీసులు వస్తారు. ఇక వాళ్ళని చూడగానే ఇంట్లో వాళ్ళంతా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఎస్ఐ అయితే సత్యమూర్తితో చెప్తూ ఉంటాడు, మీ అబ్బాయి దేవా ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని కొట్టిన సంగతి మీకు కూడా తెలిసే ఉంటుంది. ఆ ఎమ్మెల్యే తన కొడుకుని కొడితే ఊరుకుంటుందా? ఆ దేవుడమ్మ మనుషులు మీ అబ్బాయి దేవాని చంపేయాలని ప్లాన్లో ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఖచ్చితంగా వాళ్ళు దేవాని చంపేస్తారు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి సత్యమూర్తి, శారద ఇంట్లో వాళ్ళంతా చాలా కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న మిథున కూడా ఇదంతా వింటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న దేవా ఎస్ఐతో, మీరు ఎన్ని చెప్పినా ఎన్ని ప్లాన్లు వేసినా నన్ను అరెస్ట్ చేయలేరు. ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని నేను కొట్టడం నేను చూశాను అని ఎవ్వరూ సాక్ష్యం చెప్పరు. సాక్ష్యం లేనప్పుడు మీరు నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు అని అంటూ ఉంటాడు. ఇక దేవా మాటలకి ఎస్ఐకి ఏం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఇక చేసేదేమి లేక వెళ్ళబోతూ ఉంటాడు. ఇక మిథున తన మనసులో దేవాని పోలీసులు అరెస్ట్ చేయకుండా వదిలేస్తే ఖచ్చితంగా తన కొడుకుని కొట్టినందుకు ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ దేవాని, దేవాతో పాటు తన వాళ్ళందరినీ చంపేస్తుంది. అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే దేవా అరెస్ట్ కావాలి. అప్పుడే దేవా ఎలాంటి ప్రమాదం లేకుండా పోలీసుల సమక్షంలో సేఫ్గా ఉంటాడు. ఏం జరిగింది అనేది కోర్టులో తేల్చుకోవచ్చు అని అనుకొని ఇక వెళ్ళబోతూ ఉన్న ఎస్ఐతో, దేవా ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని కొట్టాడు అని నేను సాక్ష్యం చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి దేవా, సత్యమూర్తి, శారదతో పాటు ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పోలీసులు దేవాని అరెస్టు చేసి తీసుకెళ్తారు. ఇక మిథున ఏ ఉద్దేశంతో అలా చేసిందో దేవా అర్థం చేసుకుంటాడా లేక తనని ద్వేషిస్తాడా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.